Hello friends, welcome back to our channel. ఈరోజు మనం రకరకాలైన వెరీ ఇమ్యూనిటీ దోశలు తిందాం. షేప్ దోశలు అవి ఎలా అనుకుంటున్నారా? వీడియోలో చూసేద్దాం పదండి.
మామూలుగా ఏంటంటే పిల్లలు క్యారెట్, బీట్రూట్ ఇలా తినడానికి కొంచెం ఆలోచిస్తూ ఉంటారు, అంటే తినరు కదా ఎక్కువ. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇట్లా దోశ పిండిలో కానీ ఇడ్లీ పిండిలో కానీ కలిపేసేసి వాళ్ళకి నచ్చినట్లు, అంటే మామూలుగా మనం ఎట్లా పోసుకుంటాం రౌండ్గా పోసేసుకొని ఇంకా పిల్లలకు కూడా అలానే పోస్తాం కదా. సో అలా పోయకుండా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేద్దాం. వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు క్యారెట్ బిరిమింది మనం ఆ పిండిలో కలిపేసేసి పోస్తే ఏంటంటే వాళ్ళకి కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసేసి ఒకసారి మనం ఇలా ట్రై చేద్దాం. సో తురుముకుందాం ఫస్ట్ ఇప్పుడు. కానీ మీరు తీసుకునేటప్పుడు ఏంటంటే ఒక బీట్రూటు ఒక క్యారెట్ మాత్రమే తీసుకోండి. మళ్ళీ ఎందుకంటే రెండు కూడా స్వీట్ కంటెంట్ ఉన్నదన్నమాట. బీట్రూట్ కొంచెం స్వీట్గానే ఉంటుంది, అలానే క్యారెట్ కూడా మనకు కొంచెం స్వీట్గానే ఉంటుంది. అలాంటప్పుడు మరి తీయ తీయగున్నా కూడా వాళ్ళకి తినబుద్ధి కాదు. అందుకని చెప్పేసేసి ఒక క్యారెట్ ఒక బీట్రూట్ మాత్రమే తీసుకోండి. లేదా ఇంకా పెట్టాలి పిల్లలకి అంటే ఆప్షన్గా రైస్లో పెట్టడం కానీ, అంటే మామూలుగా స్పెషల్గా వాళ్ళ కోసం కుక్ చేయాలి అంటే గనక అన్నం వండేటప్పుడు ఈ క్యారెట్ని చిన్న చిన్న ముక్కల్లా కోసి అన్నంలో వేసేసేయండి. అప్పుడు ఏంటంటే వాళ్ళకి వేరే కర్రీ కలిపినా కూడా ఆల్రెడీ ఈ క్యారెట్ అన్నంలో కలిపి బాయిల్ అయిపోయింది కాబట్టి ప్రాబ్లం లేకుండా వాళ్ళు చక్కగా తినేస్తారనమాట. ఇక్కడ క్యారెట్ బీట్రూట్ తురిమి పెట్టుకుంది అయిపోయింది కదా. ఇప్పుడైతే ముందుగా తీసుకున్న పిండిలో ఈ క్యారెట్ బీట్రూట్ తురుముని వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ ఎలాగో మనం యాడ్ చేసుకుంటాం కదా. తర్వాత ఏంటంటే కొంచెం జీలకర్ర యాడ్ చేయండి. జీలకర్ర ఏంటంటే పిల్లలకి అరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకని కొంచెం జీలకర్ర యాడ్ చేయండి. అలా జీలకర్ర యాడ్ చేసిన తర్వాత బాగా కలిపేసేయండి. ఏంటి అంటే కొంచెం మనకు బీట్రూట్ బాగా తురిమేటప్పుడు కొంచెం ముద్దలు ముద్దలుగా ఉంటుంది కదా, అలా ముద్దలు ముద్దలుగా లేకుండా బాగా ఇట్లా కలిపేశారంటే విడివిడిగా అయిపోతుంది. అందుకని ఒక 30 సెకండ్స్ are 40 seconds అనేది ఇలా బాగా మనం మామూలుగా దోసపిండి కలుపుకుంటాం కదా ఇంట్లో, అలానే కాకపోతే ఇప్పుడు ఎక్స్ట్రాగా మనం క్యారెట్ బీట్రూట్ యాడ్ చేసాము. పిల్లలు తినడం కోసం మనం ఎంత అయినా కష్టపడాలి కదండి, తప్పదు కదా. సో అందుకని చెప్పేసేసి ఇలా ప్లాన్ చేయండి ఒకసారి. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసేసేయడం స్టార్ట్ చేసేద్దాం. ప్రతిసారి ఏంటంటే జనని నేనే దోశలు పోస్తాను, కానీ ఈసారి మరి ఏంటో జననీయే దోశలు పోస్తానని చెప్పి యాంగ్జైటీగా ఉంది. సో ఒక్కోసారి ఏంటంటే మనం కూడా పిల్లల చేత ట్రై చేయించాలి ఇలాంటివన్నీ. కాకపోతే మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి వాళ్ళు ఇలా దోశలు పోసేటప్పుడు కానీ ఏదైనా కొంచెం ఇలాంటి పనులు చేసేటప్పుడు. రాజన్ని ట్రై చేయి.
కొంచెం దేవుడు దోశ పోయి ఫస్ట్, చిన్నది, చాలా చిన్నది పోసే. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఏదైనా చేతులు కాల్చుకోవడం కానీ లేకపోతే ఏదైనా గబక్కన కింద పోసేయడం కానీ అలా చేస్తారు కదా. ఇలా వాళ్ళు కొత్త కొత్తగా ప్రయోగాలు చేసేటప్పుడు ఏంటంటే మనం కొంచెం పక్క నుండి వాళ్ళని ఇలా గైడ్ చేస్తూ ఉంటే బాగుంటుంది. అలానే మనం కూడా వాళ్ళని ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది అనమాట. సో ఈరోజు మనం జన్ను ఎలా దోశలు పోస్తుందో చూసేద్దాం. జన్ను అసలు ఎలా పోస్తుందో ఏంటో. ఆల్రెడీ లాస్ట్ టైం ఒకసారి ట్రై చేసింది, బట్ ఏంటంటే అప్పుడు నార్మల్గా రౌండ్ దోశ పోయించాను. ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి కూడా ఏంటంటే కొంచెం స్కిల్స్ అనేది పెరుగుతాయి అన్నమాట. కొత్త కొత్తగా ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది కొత్త కొత్తగా ఉంటుంది వీళ్ళకి కూడా. అందుకని చెప్పి అప్పుడప్పుడు మనం మదర్స్ని పక్క నుండి పిల్లల్ని ఇలా ఎంకరేజ్ చేస్తూ మోటివేట్ చేస్తూ ఉందాం. కాకపోతే కొంచెం పాడవుతుంది. సో పాడైపోయినందువల్ల మనకేం కాదు, వాళ్ళలో ఉన్న స్కిల్స్ అనేది మనకు బయటకు వస్తాయి అన్నమాట. ఏం చేస్తున్నా అది ఏంటి ఇప్పుడు?
స్మైలీ.
ఇప్పుడు అది రౌండ్ షేప్, దానికి అవేంటి ఐసా? ఐస్ కింద మరి స్మైలీ ఏది?
గీస్తున్నా.
ఎక్కువ మందంగా పోసేకరా. ఇటు ఇటు ఒకసారి ఇటు చెప్తా. సో ఇది ఇట్లా కాదు, మళ్ళీ నేను పోస్తా. ఓకే, నువ్వు ఇది పోసావు కదా, నెక్స్ట్ వన్ నేను పోస్తా, సరేనా? సో చూసేద్దాం ఎలా వస్తుందో. సో ఫస్ట్ అటెంప్ట్ కాబట్టి కొంచెం ఫెయిల్ అయింది, కానీ no problem. Second and third times కూడా మనం ఇచ్చేసేయాలన్నమాట. 2-3 సార్లు ఇద్దాము. ఇచ్చిన తర్వాత ఫోర్త్ టైం అయినా సరే వాళ్ళు ఏ షేప్ గీయాలనుకుంటున్నారో, ఎలా చేయాలనుకుంటున్నారో వాళ్ళు చక్కగా గీస్తారు. సారీ చక్కగా వేస్తారు దోశలు కదా. ఒకసారి ఇటు వస్తావా జను, నేను ట్రై చేస్తాను ఇప్పుడు, నీకు చూపిస్తా ఎలానో, సరేనా? ఇందాక ఏంటంటే జనని స్మైలీ గీసింది కదా, సో ఆ స్మైలీ రాలేదు కాబట్టి ఇప్పుడు మనం ఏదైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి చూపిద్దాం. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో వేస్తున్నాను, సో అందుకని నాకు కొంచెం రావట్లేదు. స్టాండ్ పెడదామంటే కొంచెం వేడిగా ఉంటుంది ఇక్కడ, అందుకని చెప్పేసి నేను పెట్టలేదన్నమాట. సో ఇలాగా మీరు స్టార్ కానీ లేకపోతే ఏదైనా సరే ఆల్ఫాబెట్స్ కానీ అలాగ కొత్తగా ఆల్ఫాబెట్స్ నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే ఇది కూడా ఒక ప్లస్ పాయింట్ అండి. చక్కగా వాళ్ళతో 1 కానీ 2 కానీ అలా వేసి మీరు ఇట్లా డ్రా చేసి ఇస్తే వాళ్ళు నేర్చుకోవడానికి చాలా త్వరగా పాసిబుల్ ఉంటుంది. సో ఇలాగా వేసేసేయండి. ఎస్, స్టార్ స్టార్ కొంచెం లైట్గా ఆయిల్ వేసేసుకోండి, సరిపోతుంది. ఈ షేప్స్ ఏంటంటే మనకు కొంచెం మందంగా వస్తాయి కాబట్టి కొంచెం చిమ్లో పెట్టుకోండి గ్యాస్ని. అలా చిమ్లో పెట్టుకున్న తర్వాత ఇలా తిరిగేసుకొని ఇంకా మీకు తెలుసు కదా దోశ రెడీ అయింది లేదా అనేది, ఇంకా తర్వాత ఆఫ్ చేసేసుకోండి.
జెన్నుకి స్పెషల్గా ఏదైనా ఒక యానిమల్ కానీ ఏదైనా ఒక షేప్ డ్రా చేద్దామని చెప్పి ఇలాగ ట్రై చేశాను అనమాట. లైక్ ర్యాబిట్ లాగా చూసారు కదా. మనకి ఏంటంటే మనం పిల్లలకి ఇలాగ చేసిస్తే ఇందులో మనం క్యారెట్ బీట్రూట్ రెండు వేసాం కాబట్టి చాలా ప్రోటీన్స్ మినరల్స్ అలా ఉంటాయి. సో ఈ చెవులు ఒకసారి తినాలి, అలానే ఐస్ ఒకసారి తినాలి, ఇలాగ మూత ఒకసారి తినాలి అని చెప్పేసి వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా తినడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. సో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఓకే, ఫైనల్గా మనకి తినేయడానికి షేప్స్ దోశ రెడీ అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యం. ఎంతో రుచికరమైన ప్రోటీన్స్ విటమిన్స్ ఉండే కలర్ఫుల్ దోశ. ఇందాక నేను పోస్ట్ చూపించాను కదా, సో ఇప్పుడు జననీకి ఏంటంటే ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. సరే ఎలా అయినా సరే నేను కూడా ట్రై చేయాలని చెప్పి ఫస్ట్ టైం తను పోసింది ఏంటంటే కొంచెం ఫెయిల్ అయింది కదా, అందుకని చెప్పి మళ్ళీ సెకండ్ టైం కూడా ట్రై చేస్తుంది తనే సొంతగా పోయాలని చెప్పి. మనం వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటామండి. సో ఒకసారి రెండుసార్లు ఫెయిల్ అయినా పర్లేదు, చక్కగా వాళ్ళకి ఇస్తే ఏంటంటే ఇట్లా డ్రాయింగ్ స్కిల్స్ కానీ లేకపోతే ఇలా మెమరైజింగ్ స్కిల్స్ కానీ బాగా పెరుగుతాయి అనమాట. ఏంటంటే ఇది వాళ్ళు చూడకుండా ఇట్లా షేప్స్ అనేది ఇలా వేస్తున్నారు కాబట్టి వాళ్ళలో ఉన్నటువంటి క్రియేటివిటీ అనేది బయటకు వస్తుంది. సో చూసేస్తున్నారు కదా. ఏంటి జెన్ను అది?
This is shape of square mummy.
స్క్వేరా? మధ్యలో 2 డాట్స్ ఏంటి?
అవా గబక్కన వేస్తుంటే పడ్డాయి.
అవునా, నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఆ 2 డాట్స్ కూడా పడకుండా చూసుకో, సరేనా? ఓ ఫైనల్గా ఎట్టకేలకి జనని కూడా ట్రై చేసేసింది, తనకు షేప్ అనేది డ్రా చేసేసింది అనమాట. సో ఇంకా తను చాలా డ్రా చేయడానికి ట్రై చేస్తుంది, వీడియో లెంతీ అయిపోతుంది. అలానే మేము ఏంటంటే లాస్ట్లో చూపిస్తాను ఇంకా తను ఎన్ని షేప్స్ డ్రా చేసింది, ఎలా డ్రా చేసింది అనేది లాస్ట్ క్లిప్పింగ్లో నేను యాడ్ చేస్తాను, సరేనా? ఎస్, ఫైనల్గా మనం పోసేసుకున్న స్టార్ దోశ, అలానే జెన్ను ట్రై చేసినవండి ఇవన్నీ. స్క్వేర్ అంట, నెక్స్ట్ ట్రయాంగిల్, అలానే ఇది ఏంటంటే లైక్ మూతిలాగా టెడ్డీ బేర్కి లైక్ మీసాలు <laughs> మీసాలాగా ట్రై చేసింది, కొంచెం పోయిందనమాట.
మీసం
ఇప్పుడు జనని తినటం స్టార్ట్ చేసేసింది. ఎలా ఉంది జెన్ను?
బాగుంది మమ్మీ, సూపర్.
అవునా, ఎలా అంటే ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ ఏం తిన్నావు నువ్వు?
ఫస్ట్ ఆ మూతి.
అవునా, మీసాలు తినేసావు అయితే? చూడు నీ పక్కనున్న టెడ్డీ బేర్ ఇది ఒకలానే ఉంది.
కాకపోతే టెడ్డీ బియర్కి క్యాప్ ఉంది, దీనికి క్యాప్ లేదు.
అవునా, సరే అయితే ఈసారి ఇంకా బెటర్గా ట్రై చేద్దాం, సరేనా?
మీకు కనుక ఈ షేప్ దోశ నచ్చినట్టయితే వెంటనే కిచెన్లోకి వెళ్ళిపోయి మీ మదర్ సపోర్ట్ తీసుకొని రకరకాల షేప్స్ చేయండి. కానీ మీరే పోసుకుంటారా? మనకి బుజ్జి బుజ్జి ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళందరికి కూడా షేర్ చేయండి. If you like this video, like, share, subscribe and don't forget to click the bell icon. Bye bye. Friends, మీరు ఒంటరిగా కిచెన్లోకి వెళ్ళకండి. మీ దగ్గర మీ మదర్ కానీ మీ గ్రాండ్ మదర్ కానీ ఉంటే అప్పుడే వెళ్ళండి. మళ్ళీ మీరు గ్యాస్ వెలిగిస్తారు కదా, అప్పుడు చేయి కాలిద్ది. Take support. Bye bye.